ఆయనకున్న ముందు చూపు మరెవరికి ఉండదు ఆయన ఇంటి పొర సమస్య పెద్దగా ఉండదు ఎన్టీఆర్ పెట్టిన పార్టీని తాను చేతిలో తీసుకున్నప్పటికీ క్యాడర్ను నేతలను ఒప్పించుకోగలిగారు అంతేకాదు నందమురి కుటుంబాన్ని మొత్తం తాను ఓన్ చేసుకోగలిగిన నేర్పరి బాలకృష్ణతో వియ్యం అందుకొని నందమురి కుటుంబం ఇక మరోమారు మాట్లాడకుండా చేయగలిగారు ఆయన తొలి నుంచి అంతే ప్రాంతీయ పార్టీలు అంటే ఖచ్చితంగా ఇంటి పొరు ఉంటుంది అది ఆయనకు ముందే తెలుసు కాబట్టి అంచనా వేసి అందుకు అనుగుణంగా రాజకీయ అడుగులు వేసి తనకు తన కుటుంబానికి తిరుగు లేకుండా చేసుకున్నాడు తాజాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న పరిణామాలు పరిశీలిస్తే ఇటు వైఎస్ రెడ్డి కుటుంబంలోనూ రాజకీయ వారసత్వం కోసం పోరాటం విధులకెక్కింది వైఎస్ జగన్ వైఎస్ షర్మిల విడిపై వేరుకుంపట్లు పెట్టుకుని జనం దృష్టిలో పలచనైపోయారు తాజాగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుటుంబంలోనూ కలతలు మొదలయ్యాయి కలహాలు పెరిగి పెద్దదై అన్నా చెల్లెల మధ్య భారీ గ్యాప్ ఏర్పడింది రెండు పార్టీల్లో అన్నా చెల్లెల మధ్య రాజకీయ వారసత్వం కోసం స్ట్రీట్ ఫైట్లు జరుగుతుండటంతో పార్టీకి ఇబ్బందిగా మారింది కేండర్లోనూ కొంత ఆందోళన మొదలైంది వైఎస్ కుటుంబంలో తల్లి కలవకుంట్ల కుటుంబంలో కేసీఆర్ ఇద్దరి మధ్య నలిగిపోతున్నారు కానీ చంద్రబాబు నాయుడు కుటుంబానికి ఆ సమస్య లేదు చంద్రబాబు ఒకే కుమారుడు లోకేష్ కూడా ఒకే కుమారుడు టీడీపీలో కుటుంబ పోరుకు ఆస్కారం లేదు పేరుకు నందమూరి పెట్టిన పార్టీయే కానీ ఇక అంతా తెలుగుదేశం పార్టీ నారా కుటుంబానిదే అలా నరుక్కుంటూ వచ్చారు హరికృష్ణ కొంత విభించినా ఆయనను కూడా దారిలోకి తెచ్చుకోగలిగారు ఇక దగ్గుబాటి వెంకటేశ్వరరావు కొన్ని దశాబ్దాల పాటు దూరంగా ఉన్నప్పటికీ చివరికి ఆయనను కూడా దగ్గరకు చేర్చుకోగలిగారు దగ్గుబాటి కుటుంబం నుంచి కూడా మద్దతు పొందేలా చేసుకోవడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యారు ఇక తన వారసులకు లైన్ క్లియర్ చేసుకోగలిగారు ఇక చంద్రబాబు నాయుడు చేతిలోనే తెలుగుదేశం పార్టీ మూడు సార్లు అధికారంలోకి వచ్చింది ఇక ఆయన తర్వాత నారా లోకేష్ చేతికి అంది రావడంతో నందమూరి కుటుంబానికి నో ఛాన్స్ అనేది చెప్పకనే ఆయన చెప్పినట్లయింది